Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ 20, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, అధిక వేడి తీవ్రత కారణంగా కువైట్లో ఇవాళ కూడా విద్యుత్కి అంతరాయం ఏర్పడింది. కువైట్లో సుమారుగా ఇవాళ 63 కేంద్రాల్లో విద్యుత్కి అంతరాయం ఏదైనా ఏర్పడింది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య కాలంలో గరిష్టంగా 1 లేదా 2 గంటల పాటు విద్యుత్ కేంద్రంగా అంతరాయం ఏర్పడింది. సో ముందస్తుగా ఆ ఏరియా పేర్లు కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో 63 కేంద్రాల పేర్లు ఏదైనా మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. ఆ ప్రాంతాల్లో ఉదయం 11 నుంచి సాయంత్రం 5 గంటల లోపు 1 లేదా 2 గంటల పాటు విద్యుత్ కేంద్రంగా అంతరాయం ఏర్పడింది. ఇదిలా ఉండగా నిన్న కువైట్లో విద్యుత్ అంతరాయం ఏర్పడిన తర్వాత సుమారుగా ఒక 79 ఎలివేటర్కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ వచ్చాయి కువైట్కి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళకి. అంటే ఈ లిఫ్ట్లు ఏవైతే ఉంటాయో ఆ లిఫ్ట్లో కొంతమంది ఇరుక్కుపోవడం జరిగింది. అంటే వాళ్ళు బయట రాలేకపోయారు, సడన్గా కరెంటు పోయింది, లిఫ్ట్లో ఉండిపోయారు. మరి వాళ్ళని బయట ఎలా తీయాలి? సో అలాంటి వాటికి సంబంధించినటువంటి కంప్లైంట్స్ అయితే వచ్చాయి. సో ఆ 79 లిఫ్ట్లు ఏవైతే ఉండిపోయాయో అక్కడికి ఫైర్ సేఫ్టీ వాళ్ళు అయితే చేరుకొని వారందరినీ సురక్షితంగా బయట తీసుకొచ్చారు. ఎవరికి కానీ ఎలాంటి గాయాలు కానీ కాలేదని చెప్పేసి తెలియజేస్తారు. సో ఈ విద్యుత్ అంతరాయం కారణంగా మ్యాక్సిమం ఏ ఏరియాలో అయితే పవర్ పోతుందని చెప్పారో ముందస్తుగా తెలియజేస్తున్నారు కదా, ఆ ఏరియాల్లో మ్యాక్సిమం లిఫ్ట్లు యూజ్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ యూజ్ చేసినా సరే కరెంట్ కనుక పోయినట్లయితే ఆ సమయంలో ఆ లిఫ్ట్లో ఉన్నటువంటి అలారం బెల్ ఏదైతే ఉంటుందో ఆ బటన్ నొక్కండి, లేదంటే 112కి కాల్ చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ అలారం బెల్ నొక్కినప్పుడు బయట అలారం అయితే మూవ్ అవుతుంది. అలాగే 112 కాల్ చేసినట్లయితే ఫైర్ సేఫ్టీ వాళ్ళు వెంటనే అక్కడికి చేరుకొని వారిని బయట తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తారు. కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ విద్యుత్ అంతరాయాన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు కూడా ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేమిటంటే ప్రస్తుతానికి విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు కానీ అలాగే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సెలవులు రానున్న రోజుల్లో ఉండనుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ముందస్తుగానే సెలవులు ఏదైనా ప్రకటించనున్నారు. ఆదివారం నుంచి వాళ్ళకి సెలవులు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే టీచింగ్ స్టాఫ్కి అలాగే ఈ మిగతా స్టాఫ్ ఎవరైతే ఉంటారో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళకందరికీ ఆదివారం నుంచి సెలవులు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి జరుగుతున్న ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో +2 అంటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అలాంటి ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యేటువంటి టీచర్లు ఎవరైతే ఉంటారో వారికి మినహాయింపు ఇచ్చారు. వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ సెలవులు అయితే కనుక ఉంటాయని చెప్తున్నారు. వాళ్ళు మాత్రం ఎగ్జామ్స్కి హాజరవ్వాలి కదా, కాబట్టి వాళ్ళకు ఉండదు, మిగతా వాళ్ళందరికీ సెలవులు అయితే కనుక ఆదివారం నుంచి ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్న ఈ స్టాఫ్కి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కొద్దిగా ముందుగానే ఈసారి సెలవులు అయితే కనుక ప్రకటించారు.
మరిన్ని అప్డేట్స్ చూసే ముందు kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ సంబంధించినటువంటి నెంబర్ అయితే నాకు ఇస్తున్నాను. మీరు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మీ వస్తువుల్ని చాలా సేఫ్గా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే మీరు వస్తువులు ఇంటికి కార్గో ద్వారా పంపించుకోవాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. భార్యను హత్య చేసినటువంటి కేసులో ఒక బిదూన్ వ్యక్తికి 22 సంవత్సరంలో జైలు శిక్ష పడింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒమరియా ప్రాంతంలో 30 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక బిదూన్ వ్యక్తి మాదద్రవ్యాలు సేవించి 25 సంవత్సరాల వయసు కలిగినటువంటి సిరియన్ మహిళని, అంటే ఆయన భార్య సిరియన్ మహిళని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడని విపరీతంగా కొట్టాడు. దాంతో ఆవిడ ప్రాణాలు కోల్పోయింది. దాని తర్వాత అతను ఆ భార్య యొక్క మృతదేహాన్ని తీసుకెళ్లి ఫర్వానియా హాస్పిటల్ గేట్ దగ్గర పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఈ సమాచారాన్ని తెలుసుకున్నటువంటి పోలీసు వాళ్ళు అతన్ని వెంబడించారు పట్టుకోవడానికి. అయితే అతను ఎంతకీ దొరకలేదు. కానీ సినీ పక్కీళ్ళు చేసి చేసి మరీ వెంబడించి పట్టుకున్నారు. అయితే ఈ పట్టుకున్నటువంటి క్రమంలో ఆ వ్యక్తి ఏం చేశాడంటే 3 పోలీస్ వెహికల్ని కూడా డ్యామేజ్ చేశాడు. దాని తర్వాత ఎట్టకేలకి దొరికాడు. అయితే ప్రస్తుతానికి న్యాయస్థానం ఇతనికి శిక్షలు విధించింది. ఏమేమి శిక్షలు విధించింది తెలిసిన, మొదటి శిక్ష వచ్చి భార్యని హత్య చేసినందుకు గాను 10 సంవత్సరంలో జైలు శిక్ష. రెండోది వచ్చి మాద్రవ్యాలు సేవించాడు కదా, సో దానికోసం చెప్పేసి మరొక 10 సంవత్సరాలు. అలాగే పోలీసు వెహికల్స్ని డ్యామేజ్ చేశాడు కాబట్టి 2 సంవత్సరాలు. సో మొత్తం కలిపి 22 సంవత్సరములు కఠిన కారాగార జైలు శిక్ష విధించారు. కిడ్నాప్ మరియు దొంగతనం కేసులో kuwait కి సంబంధించిన ఇద్దరు పౌరులు మరియు ఒక ఇద్దరు ఈజిప్షియన్ వ్యక్తుల్ని kuwait కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఈ ఇద్దరు పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు వచ్చి షేకుల ఫ్యామిలీకి సంబంధించిన ఆయన. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే జిలిబాల్ షువేక్ ప్రాంతంలో ఈజిప్షియన్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి వెహికల్ నడుపుకొని వెళ్తూ ఉన్నాడు. అయితే ఆ వెహికల్ని కొంతమంది అడ్డగించారు. అడ్డగించి ఆ వెహికల్లోకి ఎక్కి అతన్ని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి అతని దగ్గర ఉన్నటువంటి సుమారుగా 30,000 కువైటీ దినార్ని వీళ్ళు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఈ kuwait ఉన్నటువంటి అల్ అమ్రియా అసోసియేషన్కి సంబంధించిన పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడి వరకు అతను తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్ళి ఈ షేక్ అంటే ఎవరైతే ఉన్నారో ఆయన ఆ వెహికల్ అంటే ఆ 30,000 రూపాయలు, ఆ 30,000 కువైటీ దినార్లు ఏదైతే ఉందో ఆ డబ్బులు తీసుకుని పారిపోవడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ ఈజిప్షియన్కి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ప్రతిఘటించాడు. సో ఇవ్వడానికి ఒప్పుకోలేదు. అలాగే స్థానికులను కూడా అలర్ట్ చేశాడు. దాంతో స్థానికులు అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. పోలీసు వాళ్ళు కూడా సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు వచ్చి ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అలాగే అతను సహకరించినటువంటి మిగతా ఇంకొక కువైటీ పౌరుడు అలాగే ఈజిప్షియన్ వ్యక్తులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారిని కూడా అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని వీరిపైన కిడ్నాప్ మరియు దొంగతనం కేసు అయితే కనుక నమోదు చేశారు. kuwait లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. ఆ వీడియో ఏంటంటే kuwait లోని బీచ్లో కొంతమంది యువకులు ఈ జెట్ స్కైస్ ఏవైతే ఉంటాయో వాటిని నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నారు. దీంతో kuwait కి సంబంధించిన కోస్ట్ గార్డ్ సిబ్బంది వాళ్ళు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరైనా గుర్తించి వారిని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్లో మనం వీసాలు తీసుకున్న తర్వాత వాటికి తప్పనిసరిగా అగ్రిమెంట్స్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. అయితే ఈ అగ్రిమెంట్స్ తీసుకోవడంలో చాలామంది ఇబ్బందులు అయితే కనుక పడుతుంటారు. ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి, ఇవన్నీ తెలియక. సో అలాంటి వారి కోసం చెప్పేసి మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే కనుక ఇస్తాను. వీళ్ళు ఈ అగ్రిమెంట్లకు సంబంధించిన ప్రాసెస్ అయితే కనుక చూస్తారు. చాలా చాలా సరసమైనటువంటి ధరలకే మంచి సర్వీస్ అయితే కనుక అందిస్తున్నారు. అలాగే వీటితో పాటుగా ఏదైనా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అటెస్టేషన్ కావాలన్నా సరే వాటికి సంబంధించిన సర్వీసులు కూడా చూస్తారు. మీకు ఎవరికైనా సర్వీసులు కావాలంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన సర్వీస్ని ఉపయోగించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక kuwait వాళ్ళ ఇంట్లో పార్ట్ టైం కింద పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు పనిచేయాల్సి ఉంటుంది. 100 దినాల వరకు జీతం ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది కూడా కేవలం 3 నెలల కోసం మాత్రమే కావాలంట. సో దీనికి మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి కాదిం వీసా కలిగి ఉన్నారు, డ్రైవర్ వీసా, అతనికి అకామగాడు ఉంది. అయితే kuwait వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా పని ఉంటే కనుక కావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే kuwait వాళ్ళ ఇంట్లో మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మహమ్మద్ రోహన్ బౌమా అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 37 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాటికి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. 22 క్యారెట్ల బంగారం సుమారు ఒక 200 పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 200 పిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 316 పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.